హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి. రైతులు కన్ఫ్యూజ్ పడకుండా ఏ రోజు మార్కెట్ ఆ రోజే కాబట్టి ఏ రోజు డేట్లో ఏ మార్కెట్ ధర ఎలా ఉందో తెలుసుకోవడం కోసం డేటు ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. ఈరోజు వచ్చేసి ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు మంగళవారం. మనం సరుకులు చూసుకుంటే ఏదైనా కానీ లక్ష ఇరవై లక్ష ముప్పై వేలు సరుకులు అయితే ఇప్పటికీ తగ్గకుండా మార్కెట్కి అయితే వస్తున్నాయి. ఈరోజు ఆ మిర్చి సరుకులు ఆ మిర్చి సరుకులు సంబంధించి రకాలు, క్వాలిటీలు, ధరలు, మార్కెట్ పొజిషను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి. ఇంకా వీడియో మొదలుపెట్టే ముందు ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సరుకుల గురించి ఇంకా డైరెక్ట్గా ధరలు చూద్దాం. ముందు మనం తేజ సంబంధించి మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయో చూస్తే క్వాలిటీ పరంగా ఉన్న దానికి సేల్స్ పర్లేదంటే తేజ. అటు మీడియం పదిహేను నుంచి పదహారు, పదహారు వేల ఐదు వందల దాకా జరిగితే మీడియం బెస్ట్లు పదహారు వేల ఐదు వందల కాడి నుంచి పదిహేడు వేల ఐదు వందలు దాకా జరుగుతున్నాయి. పదిహేడు వేల ఐదు వందల కాడి నుంచి పంతొమ్మిది వేల దాకా పంతొమ్మిది వేల ఐదు వందల దాకా బెస్ట్లు జరిగితే డీలక్స్లు ఇరవై, సూపర్ అయితే ఇరవై వేల ఐదు వందలు సూపర్ అయితే. ఎక్కువగా మార్కెట్ చెప్పదలుచుకుంటే పదిహేడు వేలు కాడి నుంచి పంతొమ్మిది వేలు దాకా సేల్స్ పరంగా జరుగుతున్నాయి. టోటల్గా స్టడీ మార్కెటే. కొన్ని రకాలకి మూమెంట్ కూడా అంతగా అనిపించలేదు, మనం చెప్పుకుంటే వెళ్దాం. తర్వాత three thirty four super ten దేశవాళ రకాలు, నాటు రకాలు. అటు మీడియం క్వాలిటీలు పద్నాలుగు నుంచి పదిహేను, పదిహేను వేల ఐదు వందలు మీడియం జరిగితే పదిహేను వేల ఐదు వందల నుంచి పదిహేడు దాకా మీడియం బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు పదహారు వేలు దాకా మీడియం బెస్ట్లు, పదహారు నుంచి పదిహేడు బెస్ట్లు అయితే డీలక్స్లు పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందలు, సూపర్ క్వాలిటీ సూపర్ టెన్ అయితే ఏదైనా పైన జరుగుతుంది మార్కెట్లో. టోటల్గా అయితే సేల్స్ పరంగా మనం కనుక చూసుకుంటే కనుక పదిహేను వేలు కాడి నుంచి పదహారు, పదహారు వేల ఐదు వందలు ఎక్కువగా సేల్స్ అవుతున్నాయి. బంగారం ఏదైనా టోటల్గా క్వాలిటీ ఉన్న మిర్చికి సేల్స్ పరంగా బాగుందండి. కొద్దిగా క్వాలిటీ తగ్గిన మిర్చికి సేల్స్ అనేది కొంచెం తక్కువగా అయితే ఉంటుంది. తర్వాత రకం బంగారం అటు లోయెస్ట్ చూసుకుంటే పదమూడు వేలు కాడి నుంచి హైయెస్ట్ అయితే పదహారు, పదహారు వేల ఎనిమిది, పదిహేడు వేల లోపు అయితే జరుగుతుంది. ఏదైనా క్వాలిటీ ఉన్న మిర్చి క్వాలిటీ ధరలు. తర్వాత రకాలు రోమి టూ సిక్స్, షార్క్ ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. కొన్ని రకాలు ఒకే విధంగా ఉన్నాయండి. రైస్ సోదరులు గుర్తుపెట్టుకోండి. అటు మీడియం రోమి టూ సిక్స్ కానీ షార్క్ కానీ మీడియం క్వాలిటీలు పదివే పదమూడు వేలు కాంచి మొదలవుతున్నాయి లోయెస్ట్. హైయెస్ట్ చూసుకుంటే పదహారు నుంచి పదహారు వేల ఎనిమిది వందలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే పదహారు వేల ఏడు వందలు అట్లా జరుగుతున్నాయి, పదిహేడు వేలు లోపు. తర్వాత ఈ నాందాడి సీడ్ రకాలకు సంబంధించింది క్లాసిక్ కానీ two six four, two seven nine, two seven జీరో ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా అటు పన్నెండు వేలు కాడి నుంచి పద్నాలుగు, పద్నాలుగు వేల ఎనిమిది వందలు, పదిహేను వేలు, హైయెస్ట్ పదిహేను వేలు అనేది సూపర్ క్వాలిటీలు అయితే జరుగుతున్నాయి. తర్వాత రకాలు ఆర్మూరు. ఆర్మూరు వచ్చేసి అటు లోయెస్ట్ అయితే పన్నెండు వేలు కాంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ చూసుకుంటే పదిహేను వేలు టాపు. ఏదైనా క్వాలిటీ పరంగా రైతు సోదరుడు గమనించాలండి, క్వాలిటీ పరంగా సూపర్ క్వాలిటీలు అయితే ఏదైనా పది లాట్లు ఒక లాటు రెండు వందలు మూడు వందలు తేడా అనేది హెచ్చు తగ్గులు అనేది తేడా ఉంటుంది, గమనించండి. లోయెస్ట్ పన్నెండు వేలు, హైయెస్ట్ పదిహేను వేలు దాకా ఆర్మూరు జరుగుతున్నాయి. టూ సెవెంటీ త్రీ కుబేరా, ఈ రెండు రకాలు కూడా అటు మీడియం క్వాలిటీలు పన్నెండు వేల కాంచి మొదలైతే మీడియం బెస్ట్లు అయితే పన్నెండు నుంచి పన్నెండు వేల నుంచి పదమూడు, బెస్ట్లు అయితే పదమూడు నుంచి పద్నాలుగు, డీలక్స్ అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఎక్కువగా జరుగుతాయి మార్కెట్లో. సూపర్ క్వాలిటీ అయితే పదిహేను వేలు. తర్వాత బ్యాడిగి రకాలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి గురించి మనం చెప్పుకుంటే మార్కెట్లో ఈరోజు క్వాలిటీ ఉన్న మిర్చి పెద్దగా కనపడతలేదండి. మీడియం క్వాలిటీలు పదమూడు వేలు కాంచి మొదలవుతున్నాయి, పద్నాలుగు, పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు దాకా, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను, పదిహేను వేల ఐదు వందలు దాకా మీడియం బెస్ట్లు జరిగితే పదిహేను వేల ఐదు వందల నుంచి పదిహేడు వేలు దాకా బెస్ట్లు, పదిహేను నుంచి పద్దెనిమిది లోపు డీలక్స్లు, సూపర్ క్వాలిటీ అయితే పద్దెనిమిది వేలు లోపు. ఎక్కువగా మార్కెట్ అయితే పదిహేను పదహారు అంటే మీడియం బెస్ట్ బెస్ట్లు మార్కెట్లో సేల్స్ ప్రకారం జరుగుతున్నాయి. తర్వాత సింజెంటా బ్యాడ్కి పన్నెండు వేల కంచి లోయెస్ట్ అయితే హైయెస్ట్ చూసుకుంటే పదిహేను వేలు. లోయెస్ట్ అంటే మీడియం, హైయెస్ట్ అంటే డీలక్స్. అంటే మీడియం పన్నెండు వేలు జరిగితే హైయెస్ట్ పదిహేను వేలు డీలక్స్ క్వాలిటీలు జరుగుతున్నాయి. సువర్ణ బ్యాడ్గి, సువర్ణ బ్యాడ్గి అయితే అటు మీడియం క్వాలిటీలు పద్నాలుగు వేలు కంచి మొదలవుతున్నాయి లోయెస్ట్. హైయెస్ట్ డీలక్స్ క్వాలిటీ చూసుకుంటే పద్దెనిమిది, సూపర్ అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ కూడా కొద్దిగా నాణ్యమైన మిర్చి రకం రావట్లేదు, అందరూ కొంచెం పండ్లున్న కాయలు మెతక రకాలు వస్తున్నాయి. క్వాలిటీని బట్టి అయితే పదహారు వేలు కాడి నుంచి ఎక్కువగా ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై రెండు వేలు దాకా, సూపర్ అయితే ఇరవై రెండు వేలు దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా ఎక్సార్డినరీలు బాగుండేవి అనుకుంటే ఆ పైన క్వాలిటీని బట్టి అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయండి. తర్వాత ఇంకా సీడు రకాలకు సంబంధించి కర్నూలు డీడీ, కర్నూలు డీడీ నాకు ఈరోజు మాత్రం కొంచెం మూమెంటు ఈ సీడు రకాలకు సంబంధించి అన్ని మిర్చి రకాలు కూడా సీడు రకాలు కొంచెం మూమెంట్ అనేది నాకు స్లో అనిపించింది. స్లో అనిపించింది అని మార్కెట్ ఎలా జరిగిందని మనం కనుక గమనించినట్లయితే ముందుగా డీడీ తీసుకుంటే కర్నూలు డీడీ మీడియం క్వాలిటీలు పదమూడు నుంచి పద్నాలుగు, పద్నాలుగు వేల ఐదు వందలు, మీడియం బెస్ట్ అయితే పద్నాలుగు వేల ఐదు వందల కాడి నుంచి పదహారు వేలు దాకా జరిగితే పదహారు నుంచి పదిహేడు దాకా బెస్ట్లు, పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందలు డీలక్స్లు ఎక్కువగా జరిగినాయండి. ఏదైనా క్వాలిటీ ప్రకారంగా సూపర్గా ఉంటే నాకు పద్దెనిమిది వేల మార్కెటే కనపడింది ఈరోజు. తర్వాత రకాలు ఇంకా three four one, three four one చూసుకుంటే త్రీ ఫోర్ వన్ కూడా ఈక్వల్ రేటే ఉందండి. త్రీ ఫోర్ వన్ కానీ నెంబర్ ఫైవ్ కానీ డీడీ కానీ ఒకే మార్కెట్ ధరలు చూస్తున్నాయి. ఇప్పుడు three four one number five కూడా అటు లోయెస్ట్ అయితే పదమూడు నుంచి లోయెస్ట్ జరిగితే హైయెస్ట్ మనం చూసుకుంటే కనుక పదిహేడు, పదిహేడు వేల ఎనిమిది వందలు ఎక్కువగా డీలక్స్లు, పద్దెనిమిది వేలు టాపు, పద్దెనిమిది వేలు అండి డీలక్స్ క్వాలిటీలు త్రీ ఫోర్ వన్ జరుగుతుంది. మధ్యలో మీడియం బెస్ట్లు పద్నాలుగు, బెస్ట్లు అయితే పదహారు కాడి నుంచి పదిహేడు దాకా జరుగుతున్నాయి. తర్వాత బుల్లెట్, అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి పదమూడు వేలు కానించి మొదలైతే మీడియం బుల్లెట్ హైయెస్ట్ చూసుకుంటే పదహారు, సూపర్ అయితే పదహారు వేల వందలు, ఎక్కువగా పదహారు వేలు మార్కెట్ అనుకోవాలండి. ఏదైనా బ్రహ్మాండంగా ఉండే బుల్లెట్ బాగా అనుకుంటే ఏదన్నా పదహారు పైన. ఇవండి ఎరుపు రకాలు వచ్చేసి ఈ విధంగా జరుగుతున్నాయి. ఎల్లో మిర్చి, ఎల్లో మిర్చి ఇంతకుముందు బాగా కాని వచ్చేది, పెద్దగా క్వాలిటీ ఉన్న మిర్చి కాని రాట్లా. అది కూడా పదిహేను వేలు కానించి ఇరవై వేలు, ఇరవై ఒక్క వెయ్యి ఆ పైన క్వాలిటీ ప్రకారంగా మార్కెట్లో అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. ఇంకా తాలు చూసుకుంటే తాలు కూడా రంగున్న తాలు సేల్స్ పరంగా బాగుంటుందండి. కొంచెం మెతక తాలు ఆ రక ఆ తాలు అయితే కొంచెం సేల్స్ తక్కువ ఉంటుంది. తేజ తాలు గమనించినట్టయితే మనం ఇవి ఎనిమిది వేలు కాడి నుంచి పదివేలు దాకా కొంచెం రంగు తక్కువ తాలు, మెతక తాలు, పండ్లున్న తాలు జరిగితే పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు కొంచెం రంగున్న తాలు డ్రైన్ బట్టి. ఇంకా సీడు తాలు కూడా అటు థర్టీ ఫోర్ తాలు కావచ్చు, మిగతా సీడు తాలు కావచ్చు, ఆరు వేలు కాడి నుంచి తొమ్మిది వేలు ఎక్కువగా జరిగితే బాగా రంగులు ఉంటే తొమ్మిది వేలు పైన. ఇవండి మార్కెట్ ధరలు అయితే ఈరోజు ఏ విధంగా ఉన్నాయి. టోటల్గా అయితే సరుకులు ఏం తగ్గట్లేదు, కానీ కాకపోతే క్వాలిటీలు అనేది మార్కెట్కి పెద్దగా రావట్లేదు. కొంచెం కొన్ని రకాలకి మూమెంట్ అయితే స్లో అనిపించింది. తర్వాత అప్డేట్ మీకు ఏదైనా మార్కెట్లో జరిగితే మళ్ళీ అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది ఖచ్చితంగా. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. లైక్ చేయడం మర్చిపోవద్దండి, నాకు సపోర్ట్ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.